హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే అందరికీ అర్థమయ్యే విధంగా ఒక హ్యాండ్ డిజైన్ అయితే నేర్చుకుందామండి. ఫస్ట్ బ్లౌజ్ హైట్ పది ఇంచులు లేదా తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఇప్పుడు చంక లూజ్ కోసం ఎనిమిది ఇంచుల దగ్గర, అదేవిధంగా మనకి ఈ ఎనిమిది ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవడానికి మూడు ఇంచుల కిందికి అయితే పెట్టుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డిజైన్ కోసం రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. తర్వాత పైనుండి కిందికి మూడున్నర ఇంచులకైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లయితే మూడున్నర ఇంచులకు ఒక మార్క్ చేసుకోండి. ఆ రెండున్నర నుంచి కిందికి మూడు ఇంచులకైతే ఇలా క్రాస్గా వి షేప్లో అయితే మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇది పట్టుదన్నమాట శారీ. ఇప్పుడు దీన్ని మనము ఈజీగా ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఇది ఇప్పుడు ఈ హ్యాండ్ని తీసుకొని హ్యాండ్ బ్లౌజ్ పీస్ మంచి సైడు పైన, లోపల సైడ్కి వేయకండి, మంచి సైడు పైన వేసి ఫస్ట్ అయితే కింది సైడు హ్యాండ్ కింది సైడ్ ఉంది కదా, కింది సైడు ఒక పావించు మందంలో కుట్టుకుంటూ అయితే లైనింగు మనకు హ్యాండ్ ఒరిజినల్ పీస్ ఉంది కదా, అవి రెండు సమానంగా వచ్చేటట్టు కుట్టుకుంటూ రండి. ఇప్పుడు దాన్ని అలాగే ఉంచి మళ్ళీ ఇప్పుడు వి షేప్ కూడా ఒకటేసారి కుట్టుకుంటూ రావాలి. ఇది కూడా ఇదిగోండి నేను మార్కు చేస్తున్నట్టు కుట్టుకుంటూ రావాలి. ఒకవేళ మీకు క్లాత్ కదులుతుంది అనుకుంటే ఇలా సైడ్స్కి మధ్యలో పిన్స్ అయితే పెట్టుకోవచ్చు. మనం ఫస్ట్ కింది సైడ్ అయితే ఒక లైన్ అయితే వేసినాము. తర్వాత ఇప్పుడు వి షేప్లో అయితే ఒక లైన్ ఇలా కుట్టుకుంటూ రావాలి. ఆ మూల దగ్గరికి వచ్చేసరికి నిడిల్ దింపండి. దింపేసి ఫుట్టు లేపి మళ్ళీ ఇలా తిప్పుకొని మళ్ళీ కుట్టుకుంటూ రండి. ఇదిగోండి ఇటు సైడు అటు సైడు మనకు ఓపెన్స్ అనేది ఉండాలి. ఓన్లీ కింది సైడు వి షేప్ మాత్రమే కుట్టుకుంటూ రావాలి. తర్వాత మనకు ఒరిజినల్ పీసు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అదంతా ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు అటు సైడు ఇటు సైడు ఇలా ఓపెన్ అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే వి షేప్లో ఒక కట్ అనేది ఇవ్వండి. తర్వాత అటు సైడు ఇటు సైడు ఓపెన్ ఉంటుంది కదా, అలా రివర్స్ అయితే తీయండి. ఆ ఓపెన్లో నుంచి తీసిన తర్వాత హ్యాండ్ని అయితే ఇలా మంచిగా వేసుకోండి. లైనింగ్ అనేది ఇప్పుడు మనకు లోపల సైడ్కి వెళ్తుంది. ఇక్కడ మాత్రం ఫస్ట్ వి షేపే కుట్టండి, అంటే పైనంగా అణిగే కుట్టు రావాలి. ఇలా వి షేప్ అయితే కుట్టుకుంటూ వచ్చి మూల దగ్గరికి వచ్చి మళ్ళీ నీడిల్ దింపి ఫుట్టు లేపి తిప్పుకోవాలి. తిప్పుకొని మళ్ళీ ఇలా కుట్టుకుంటూ రండి, ఎడ్జ్కు కుట్టుకుంటూ రండి. తర్వాతనే ఇలా కింది సైడ్ అనేది మళ్ళీ అణిగే కుట్టు వేసుకోవాలి.
కొద్దిగా కింది సైడు క్లాత్ అనేది లోపలికి పోతుంటుంది, మీరు ఇలా మంచిగా సర్దుకుంటూ వేసుకుంటూ రావాలి. తర్వాత మనకు శారీలో క్లాత్ కానీ లేదంటే బ్లౌజ్ పీస్లోనే మనకు క్లాత్ ప్లెయిన్ క్లాత్ కానీ వస్తుంది అనుకోండి, దానితో ఇక్కడ డిజైన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని పక్కకెట్టేసేయండి. ఇలా శారీలో క్లాత్ కానీ లేదంటే మనకు ఆ బ్లౌజ్కి సూటబుల్ అయ్యే క్లాత్ ఏదైనా కానీ తీసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ హైటు ఐదు ఇంచులైనా పర్లేదు, ఐదున్నర అయినా పర్లేదు. ఇంకా వెడల్పు అంటారా, ఇంకా వెడల్పు వచ్చేసి మీకు పదిహేను ఇంచులు అంటే అడ్డం మనకు అది పదిహేను ఇంచులైనా పర్లేదు, పదహారు ఇంచులు అలా అంటే లేదంటే పద్నాలుగు పదమూడు ఇంచులైనా పర్లేదు అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ కుచ్చులు అనేది కొద్దిగా తక్కువ ఎక్కువ పెట్టుకోవడానికే కావాలి కాబట్టి మీకు క్లాత్ అడ్జస్ట్ అయినట్లు మాత్రమే పెట్టుకోవచ్చు ఇక్కడ. మరి లేని క్లాత్ కోసం అయితే అవసరం లేదు, ఉన్న క్లాత్తో కూడా ఇప్పుడు చిన్న క్లాత్తో కూడా మనం డిజైన్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్లాత్ ఉంది కాబట్టి ఇలా పీసులు అనేది అతికేస్తున్నా నేను, అంటే ఇంకొద్దిగా కుచ్చులు అనేటివి పఫ్ అనేది ఎక్కువ రావడానికి. ఇప్పుడు లైనింగ్ పైన ఇలా మనం కుట్టేసింది కుట్టిన కుట్టు పైకి వచ్చేటట్టు వేసుకోవాలి. వేసుకొని కింది సైడు ఇలా కింది సైడ్ అయితే ఒక కుట్టు వేసుకుంటూ రండి పావించు మందంలో. ఇక్కడ అతికేసింది అయితే కుట్టు పైకి వేసిన చూడండి. ఇప్పుడు మనం దీన్ని రివర్స్ చేసి లోపలికంటే మనకు ఆ కుట్టు అనేది లోపల సైడ్కి పోతుంది అనమాట. ఇట్లా పైన కూడా మళ్ళీ అనికే కుట్టు వేయండి. ఇంకా ఒక సైడ్ మాత్రమే మనం లోపలికి ఇలా లోపలికి పోయేటట్టు కుట్టినాం. ఇంకా పై సైడు ఓపెన్ ఉంటుంది కదా, అది కొద్దిగా కిందికి ఇట్లా ఒక పెద్ద కుట్టు పెట్టి కుట్టేసుకుంటూ రండి. తర్వాత దీన్ని ఇలా రివర్ అంటే మడత పెట్టి మధ్యలోకి ఇట్లా కొద్దిగా కట్టివ్వండి, ఎందుకంటే ఇది సెంటర్ మధ్యలో అని గుర్తు పెట్టుకోవడానికి. ఆ మధ్యలో నుండి ఒక ఇంచు, మళ్ళీ ఆ ఒక ఇంచు నుండి ఇంకొక ఇంచు, ఇలా వన్ వన్ ఇంచు అనేది మనకు ఎన్ని ఎంత క్లాత్ ఉంది దాన్ని బట్టి పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇవతల సైడ్కి కూడా ఒక ఇంచు, ఇలా ఒక ఇంచు అంటే వన్ వన్ ఇంచ్ అనమాట. లేదు మీకు కొద్దిగా కుచ్చులు పెద్దగా కావాలనుకుంటే one and half one and half లేదంటే టూ ఇంచెస్ అలా కూడా తీసుకోవచ్చు. One two three four five ఒక అంటే మనకి ఇటు ఫైవ్ మధ్యలో నుండి ఇటు ఫైవ్ వచ్చినాయి, ఐదు వచ్చినాయి, ఇటు సైడ్ ఐదు వచ్చినాయి అనమాట మధ్యలో నుండి. ఇప్పుడు ఒక సైడు నుండి మధ్యలో నుండి ఒక సైడు నుండి ఇలా మన సైడుకి అయితే మనం ఒక్కొక్క ఇంచు పెట్టినాం కదా, దాంట్లోనే హాఫ్ హాఫ్ ఇంచులో కుచ్చు అనేది అంటే ఆ ఒక ఇంచులోనే కుచ్చు పెట్టేసేయండి. మనకు అప్పుడు హాఫ్ ఇంచు కుచ్చు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇదిగోండి ఆ మధ్యలో మధ్య వరకు ఇట్లా కుచ్చు వచ్చే వరకు కుట్టాలి. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్నాయి కదా, ఇవి అటు తిప్పండి. మనకి ఎదురు కుచ్చులు అనేది ఇలా ఎదురెదురుగా రావాలి. ఆ ఒక ఇంచులోనే మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఒక ఇంచులోనే కుచ్చు అనేది రావాలి.
ఇలా అటు ఐదు ఇటు ఐదు ఎదురెదురుగా మధ్యలోకి రావాలి కుచ్చులు అనేటివి. ఇది పై సైడ్ వస్తాయి. ఇప్పుడు కింది సైడు. ఇప్పుడు మధ్యలో మనము కుచ్చు ఉంది కదా, ఆ సెంటర్లో ఒక లైన్ అయితే గీసుకోండి, ఎందుకంటే ఇది మధ్యలో సెంటర్ అని గుర్తు పెట్టుకోవడానికి. ఇప్పుడు అక్కడి నుండి ఇప్పుడు మనం పెట్టిన కుచ్చులు అన్నీ ఇలా హాఫ్ హాఫ్ ఇంచు పెట్టినాం కదా, అవన్నీ ఇప్పుడు ఒకటే దానిపైన రావాలి, వీటిలాగా దూరం దూరం రావద్దు. ఇదిగోండి, ఒక్క ఫస్ట్ కుచ్చు పైనే అన్నీ హాఫ్ హాఫ్ ఇంచు పెట్టుకుంటూ దానిపైనే పెట్టేయండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అంతే, మళ్ళీ ఎదురెదురుగా కింది సైడ్ కూడా అంతే, ఫస్ట్ కుచ్చు పెట్టేసి దానిపైనే మిగతా ఐదు నాలుగు కుచ్చులు కూడా పెట్టేయండి. ఇటు ఐదు అటు ఐదు ఎదురుగా ఒకటే దగ్గర రావాలి. ఇలా కింది సైడ్ మళ్ళీ అణిగే కుట్టు అయితే వేయండి. మనకు పై సైడే కుచ్చులు అనేది ఈ విడివిడిగా వచ్చినాయి, కింది సైడు ఒకటే దగ్గర వచ్చినాయి. ఇప్పుడు కింది సైడు మూల ఉంది కదా, ఆ మూల దగ్గర ఈ హ్యాండు ఈ మూల దగ్గరికి వి షేప్ దగ్గరికి వచ్చేటట్లయితే ఒక పిన్ అయితే మార్క్ చే ఒక పిన్ను పెట్టండి. తర్వాత ఇటు సైడ్ కూడా ఇలా అంటే మనకు ఆ వి షేప్లో ఉన్న క్లాత్ అనేది ఎక్కడా కూడా ముడతలు లేకుండా మంచిగా అనుకొని పెట్టుకోండి. పెట్టుకొని పిన్స్ పెట్టండి. ఇగో ఇక్కడ కింది సైడ్ క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి మీరు అలా. అలాగే ఇటు సైడ్ కూడా క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకొని పిన్స్ పెట్టుకొని ఆ వి షేప్ ఎలా ఉందో అలాగే కుట్టుకుంటూ రావాలి. ఈ మూల దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ సూది దింపండి, ఫుట్టు లేపి మళ్ళీ తిప్పుకొని మళ్ళీ ఫుట్టు దింపి కుట్టుకుంటూ రండి. ఇలా వి షేప్ అనేది ఇలా కుట్టాలి. ఇదిగోండి, ఇవతల మన క్లాత్ అనేది ఉంటుంది. దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసి మీరు లైనింగ్కు మాత్రమే హెమ్మింగ్ చేసి కుట్టండి. మనకు పైకి కుట్ట అనేది కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి మనకు పైన ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని మనకు హ్యాండ్ ఎలా ఉందో అలా నీట్గా హ్యాండ్ షేప్ ఎలా ఉంటుందో అలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నేను అందుకే కుట్ట అనేది కిందికి కుచ్చులకు కుచ్చులు కుట్టేటప్పుడు అంటే కొద్దిగా కిందికి వేసిన అనమాట, అయినా కానీ ఒక కుచ్చు ఊడిపోయింది. ఇప్పుడు ఇలా కుచ్చులు ఇట్లా ఊడిపోతే మళ్ళీ ఇలా కుట్టుకుంటూ రండి. తర్వాత మనకు ఇటు సైడు అటు సైడు ఓపెన్ ఉందన్నమాట. ఇవి కూడా అంటే లైనింగు ఒరిజినల్ క్లాత్. తర్వాత దీనికి మధ్యలో ఇలా బటన్ పెట్టేసి లట్కన్స్ కుట్టుకోండి. ఇంకా దీనికి లేస్ కుట్టకండి, పట్టుది కదా, కొద్దిగా ఓల్డ్గా అనిపిస్తుంది. ఇలా పూసలు దొరికితే పూసలతోటి డిజైన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.